అందరికీ నమస్తే. ఈరోజు ప్రజాయుద్ధ నౌక గద్దరన్న జయంతి సందర్భంగా ఆయన ఆత్మ శాంతించాలి. ఆయన అనేక మందిని, వందలాది వేలాది మందిని, లక్షలాది మందిని చైతన్యవంతం చేసి భూమి కోసం, భుక్తి కోసం, బానిస సంఖ్యల విముక్తి కోసం ఆయన ఆయన గళాన్ని విప్పి ఎంతో మందిని చైతన్యవంతం చేసిన ఆ మహనీయుడి జయంతి సందర్భంగా వారి ఆత్మ శాంతించాలని, వారి అడుగుజాడల్లో మనమంతా నడవాలని గుర్తు చేసుకుంటూ, మిత్రులారా, నూటికో కోటికో ఎక్కడో ఎప్పుడో ఒక మహానుభావుడు నూటికో కోటికో ఉంటారంటారు. ఆ నూటికో కోటికోలో ఆ గద్దరన్న కూడా ఉంటాడని చెప్పేసి నేను తెలియజేయడం అయింది. గద్దరన్న ఆయన జీవితాన్ని ఈ తెలంగాణ కోసం అంకితం చేసి ఎవరైతే అణచబడ్డ, అణగారిన, ఎవరైతే బలహీనులు ఉన్నారో, బాధితులు ఉన్నారో వారి వైపున నిలబడి ఆయన గళాన్నిప్పి ఎంతో మందిని చైతన్యం చేసిన మహనీయుడు మన గద్దరన్న. గద్దరన్నని గద్దరన్న వారసుడిగా, ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్, గద్దరు ఇలాంటి వాళ్ళు అసలు చెప్పుకోలేము, మాటల్లో చెప్పుకోలేని మనుషులు, అపర మేధావులు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడే వెనకబడిన కులాల కోసం, అణగారిన వర్గాల కోసం, అణిచివేయబడ్డ వర్గాల కోసం వాళ్ళని చైతన్యవంతం చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయుడు అంబేద్కర్ అయితే తన గళాన్ని ఎంతో మందిని చైతన్య చైతన్యవంతం చేసి ఆయన ఆ ఆయన చేసిన ఆయన ఆయన చేసిన ఆయన త్యాగం, ఆయన చేసిన ఆయన పాటల రూపంలో చెప్తే ఆయన పాటల రూపంలో అనేక రకాలుగా సాహిత్యాన్ని రచించి ఎంతో మంది ప్రజల్ని చైతన్యవంతం చేసిన వ్యక్తి మన గద్దరన్న. నేను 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 కూడా నా ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఎక్కడైనా సరే ఒక అన్యాయం జరిగినప్పుడు, ఎక్కడైనా మోసం, దగ, కుట్ర జరిగినప్పుడు బతిలాడి తీసుకోద్రా తమ్మి అని చెప్పి చెప్పింది గద్దరన్న. అడిగితే అమ్మ ఎవరు ఇవ్వరా, గుద్ది గుంజుకోవాలని చెప్పింది మన గద్దరన్ని. నేను అందుకనే చెప్తున్నా, ఎక్కడ అన్యాయం జరిగినా, ఎవరిని అడిగినా ఎవరిని బతిలాడే లేదు. మా హక్కుల్ని ఎవడో ఇస్తే మేము తీసుకోము, గుద్ది గుంజుకుంటాం. మేము మేము హక్కుదారులం కాబట్టి ఎక్కడైనా మాకు అన్యాయం జరిగినప్పుడు మేము ఎవరిని బతిలాడం. అయ్యా బాంచనని దొరా అని చెప్పి మేము మేము బానిస లెక్క ఉండం. ఏ మా హక్కుల కోసం మాకు ఏదైతే రావాలనుకుంటున్నామో అది గుజ్జు గుంజు గుద్ది గుంజుకుంటాం తప్ప మేము బానిస లెక్క బతికే చరిత్ర మాకు లేదు. కాబట్టి మాకు లేకపోవచ్చు, ఈ రోజు బీదవాళ్ళకు కావచ్చు, ఏమి లేకపోవచ్చు, కానీ ఆత్మవిశ్వాసం ఉంది, ఆత్మ గౌరవం ఉంది, ఎవరినైనా సరే ఎదిరించే ధైర్యం ఉన్నది.
ఈ నా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆయన రాజ్యాంగం రాసి ఏదైతే మనకి అందించిందో ఆ ఫలాలు అనేది ప్రతి ఒక్కరికి కూడా సమానమే అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఆ మహనీయుడు గద్దరన్నని మరొకసారి గుర్తు చేసుకుంటూ, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా ఆ మహనీయుడికి, అలాగే దివంగత గద్ద అణచివేయబడ్డ ప్రజల కోసం చైతన్యవంతం చేసి ఆయన ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసిండో ఆ అడుగుజాడల్లో నేను నడుచుకుంటూ న్యాయంగా ధర్మంగా మనకు వచ్చే హక్కుల్ని కోసం నేను ఖచ్చితంగా పోట్లాడతానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఆ గద్దరన్నకి మరొకసారి జయంతి శుభాకాంక్షలు. అలాగే ఆయన ఆత్మకి శాంతించాలని చెప్పి ఆయన ఇలాగే పది కాలాల పాటు ప్రజల్లో ఉండి ఇంకా చైతన్యవంతం చేసే విధంగా ఆయన ఎక్కడున్నా సరే ఆయన మాట ఆయన పాట మన గుండెలో ఉంటది కాబట్టి మనమంతా చైతన్యవంతమై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ.